పరిపూర్ణంగా భగవంతుడిని తెలుసుకుంటాడు. వాడు చెప్తాడు నా గురించి నాన్న అంటాడు భగవంతుడు. నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. ఈ భూమి మీద వానికంటే మించినోడు ఇంకొకడు లేడు. వాడే యోగి. యోగము చేసేవాడు యోగీశ్వరుడు. ప్రతి ఒక్కరు యోగులే, కానీ చెయ్యరు. తెలుసు, ధర్మము చేయాలని తెలుసు, కానీ ధర్మాన్ని ఆచరించడు. ఆచరణ ఎవడు చేస్తాడో వాడి ఆధీనంలోకి పరమాత్మ వచ్చేస్తాడు. అందరూ దేవుడికి మొక్కుతున్నారు కదా, దేవుడు ఎవరికి మొక్కుతాడు తెలుసా? యోగికి మొక్కుతాడు. నువ్వు నా గురించి చెప్పురా బిడ్డ అంటాడు. నా భక్తుడు ఎవడు నశించడు. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతి నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త ప్రణశ్యతి. నా భక్తుడు నశించడయ్యా, ప్రపంచంగా తిరుగుతూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు. చెప్పడం నా ధర్మం, వినకపోతే నీ కర్మ, నువ్వు అనుభవిస్తావు పో అంటాడు అనమాట. భయపడాడు భగవంతుడు. చెప్పడం నా ధర్మం, నేను ధర్మాన్నే చెప్తాను. అందుకోసమే భగవద్గీతలో మొదటి పదమే ధర్మ అనే శబ్దంతో స్టార్ట్ అయింది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. క్లారిటీ ఉండాలి. మళ్ళీ చదివితే ఉత్తగా చదవద్దు. చెప్పే పదాల్లో అద్భుతమైన శక్తి వస్తుంది. ఎట్లా వస్తుంది శక్తి అంటే, అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చేయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. నీ వాక్కు శుద్ధం కావాలంటే నువ్వు యోగం చేయాలి, నువ్వు యోగివి కావాలి ఫస్ట్. యోగం ఎట్లా చేయాలని అడిగి తెలుసుకోవాలి గురువులని. ఎవడు అడగడు. అది కూడా ఆయననే చెప్పిండు, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శిన. మీరందరూ చదువుతూనే ఉంటారు భగవద్గీత, కానీ గుర్తుండదు, మర్చిపోతారు, ఎరుక మర్చిపోతారు. కానీ యోగి ఎరుక మరవడు అనమాట. వాడు ఎరుకలో ఉంటాడు. అందరూ ఎరుక మర్చిపోయి ఉన్నారు, ప్రపంచం మొత్తం మర్చిపోయి తిరుగుతుంది. యోగి ఒక్కడు, గురువు మాత్రమే జ్ఞానంలో ఉన్నాడు. అందరు అజ్ఞానంతో తిరుగుతున్నారు. వీడు అజ్ఞానం పోగొట్టుకునే సూత్రమే యోగ సూత్రము, యోగ దర్శనము, సమ్యక్ దర్శనము, క్రాంతి దర్శనము, అక్షర విద్య, బ్రహ్మ విద్య, జ్ఞాన విద్య, ఆత్మ సంయమన విద్య, రాజవిద్య. అన్ని విద్యల కంటే గొప్ప విద్య, రహస్యమైన విద్య బ్రహ్మ విద్య. ఇదే ఆత్మతత్వ విద్య. ఈ విద్యను నేర్చుకోవడానికి ఒక్కడు ముందుకు రాడు. అందుకోసమే నేను మీ ఇంట్లోకి వచ్చి నీకు ఎందుకోసం చేస్తున్నావు అంటే, మరి నువ్వు ఆత్మ విద్య నేర్చుకోవాలని అనలేదు కదా. నువ్వేమన్నా అమ్మవారి దగ్గరికి పోతే ఒక్కొక్క టెంకాయ కొట్టి ఎన్ని కోరికలు తెలుసా? 10-20 లెక్కలు పెట్టి చెప్తుర్రు. మర్చిపోతే రేపు పొద్దుగాల వచ్చి మళ్ళీ ఇంకో టెంకాయ కొట్టి, అరే నిన్న మర్చిపోయినా అది కూడా నాకు కావాలంటారు. What a wonderful ఈ ప్రపంచంలో చూడండి. అంటే తప్పుగా అర్థం చేసుకోవద్దు తల్లి, ఇది సత్యం. సత్యాన్ని చెప్పగలిగే సామర్థ్యము యోగికి ఉంటుంది. ఆ యోగులు మన మధ్యలోనే ఉంటారు, జీవన్ముక్త స్థితిలో ఉంటారు. వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళని ఆశ్రయించాలి. ఇప్పుడు నా సభలు వేరుగా ఉంటాయి, చాలా చాలా అదిగా ఉంటాయి. అంటే ఓన్లీ భగవద్గీత పనులు కూర్చున్నారనుకో, ఏ ప్రశ్ననైనా అడగండి, తీసుకోండి, సమాధానాలు తీసుకోండి. తీసుకోరు, ఎవరు తీసుకోరు. చెప్పాలి, మంచిగా చెప్పాలి, మంచిగా మాకు పేర్లు కావాలి, మేము అది ఉన్నాము, అరే చాలా సీతన బాగా చెప్పిపోయిండని ఇట్లా అంటుంటారు, అంతే తప్ప ఏముండదు. మళ్ళీ పొద్దుగాల అందరూ మర్చిపోతారు ఎవరి పనిలో వాళ్ళు.